ENT రంగంలో సాటి లేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
Bigg boss ఎప్పుడైనా ఆపర్చునిటీ వచ్చిందా? బిగ్ బాస్ రావాలని ఒకవేళ వస్తే వెళ్తారా?
లేదండి, ఇప్పటివరకైతే రాలేదు. హోప్‌ఫుల్లీ చూడాలి. యాజ్ ఆఫ్ now అయితే చూడడానికి ఇంట్రెస్ట్ పడుతున్నాను.
<laughs>
అంటే చేసి వెళ్ళడానికి కంటే చూడ్డానికి యాహ్!
ఓకే, మీరు చూస్తారైతే bigg boss.
అండి. 'బిగ్ బాస్' ఫాలో అవుతాను.
సో ఇప్పుడున్న కంటెస్టెంట్స్ లో మీకు ఫేవరెట్ ఎవరు?
ఫేవరెట్ అంటే ఎవరు లేరండి బేసిక్‌గా.
లేరా?
లైక్ ప్రశాంత్.
ప్రశాంత్.
ఆ! ప్రశాంత్.
సో ఎవరు win అవ్వరు?
Not ఫేవరెట్ అని కాదు గానీ, లైక్ ఆయన ఫస్ట్ నుంచి ఒక కామ్‌గా ఆడి, ఇప్పుడు I mean season episode ఎపిసోడ్‌కి కొంచెం డెవలప్ చేసుకుంటున్నాడు తనలో తన స్కిల్స్ కానీ ఓకే. ప్రశాంత్ అనిపిస్తది బానే.
ఇది అసలు దీన్ని బట్టి చూస్తే మీరు ఎంత సీరియస్ గా బిగ్ బాస్ ని ఫాలో అవుతున్నారో తెలుస్తుంది.
<chuckles> చూస్తాను యాక్చువల్లీ ఖాళీ టైమ్‌లో ఇంకా ఒక చూస్తూ ఉంటానండి.
డెఫినెట్ గా మీరు బిగ్ బాస్ కి రావాలి, ఎంటర్టైన్ చేయాలి.
అవునా? <chuckles> ఎందుకంటే సినిమాలతో ఎంటర్‌టైన్ చేస్తున్నాను కదా!
బట్ అవును, సినిమా అన్న తర్వాత నాకు ఇంకొకటి గుర్తొచ్చింది. మీరు వ్యూహం తీస్తున్నారు, ఇది కూడా రిలీజ్ ఉంది ఇప్పుడు 29th.
హ్మ్. అవునవునండి.
సో దాని గురించి ఎగ్జాక్ట్ గా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ గారి మూవీ అంటే డెఫినెట్ గా అందరూ వెయిట్ చేస్తారు.
అవును.
సో అందులో ఉన్న క్యారెక్టర్స్ ఆయన ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, అసలు ఎక్కడ దొరికారు మీకు, నిజంగా ఉన్నారా అన్నట్టు అనిపిస్తుంది.
అవునవును.
సో అందులో మీకు ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
అది కూడా లుక్ టెస్టేనండి.
ఓకే.
ఒకరోజు అలానే షూట్ చేసి కాలొచ్చింది లైక్ మేనేజర్ త్రూగా. సో, కాలొస్తే ఆఫీస్‌కెళ్ళాను. లుక్ టెస్ట్ చేశారు. Then రేపే షూటు. సో, కాలొచ్చింది. ఓకే. లుక్ టెస్ట్ చేశారు. And I mean as it is character Sharmila గారు ఎలా అయితే ఉన్నారో అలా లుక్ టెస్ట్ చేశారు. చూడగానే ఓకే అన్నారంట. సో, ఓకే అనగానే then shoot డైరెక్ట్‌గా. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అంటారు చూసారా? సో, అలా అలా సడెన్‌గా జరిగిపోయింది.
అవును,
సో, అది కూడా రామ్ గోపాల్ వర్మ గారు.
అది కదా
కొరటాల శివ గారు, రామ్ గోపాల్ వర్మ గారు, బోయపాటి గారు. Then అలా.
నక్కతోక తొక్కారండి మీరు. It's true, <laughs> confirm.
<laughs>
అయితే rgv గారితో మూవీ అంటే డెఫినెట్ గా అందరూ అంటే ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతారు.
అవును.
కొందరు ఏంటి అంటే ఆలోచిస్తారు, ఏంటి బోల్డ్ గా ఉంటాయేమో సీన్స్, అసలు ఏంటి ఇది కథ అనేసి.
అవును.
మీ పేరెంట్స్ ఒప్పుకున్నారా ఫస్ట్?
ఆ! అండి. ఇప్పుడు ఎందుకంటే ఇది ఒక బయోగ్రఫీలో చేస్తున్నారు కాబట్టి దీంట్లో అలాంటి సీన్స్ అయితే ఎక్కడా ఉండవు. సో, 100% మా మా మమ్మీకి కూడా ఇష్టమే. లైక్ అప్పట్లో 'శివ', 'క్షణ క్షణం' అప్పటి నుంచి బాగా మమ్మీ లైక్ చేస్తూ ఉంటారు ఆ సినిమాలు.
చాలా మంచి మూవీస్ అసలు, లెజెండరీ డైరెక్టర్ కదా.
శ్రీదేవి గారి సినిమాలు గాని అలా.
అవును. సో rgv గారితో డైరెక్షన్ లో అంటే ఆ వర్క్ చేయడం మీకు ఎలా అనిపించింది?
సో
డిఫికల్టీ ఏమైనా ఫేస్ చేశారా? అంటే చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారా, ఏమైనా జోవియల్ గా ఉంటారా?
లేదండి. అలా ఏం లేదు. యాక్చువల్లీ బయట చెప్పే సోషల్ మీడియాలో rgv గారికి నేను లొకేషన్‌లో చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంది. సో, సార్ అలా ఎప్పుడు సీరియస్‌గా గాని అలా ఏమి ఉండదు. వస్తారు సార్, వర్క్ చేస్తారు. Then వెళ్ళిపోతారు. అంతే తప్ప అలా డిఫికల్ట్‌గా అంటే ఎక్కడ అనిపించలేదు నాకైతే.
వ్యూహం మాకు నిజంగా వెయిట్ చేస్తున్నాం, అందులోంచి ఏదైనా ఒక్క డైలాగ్.
వ్యూహంలో అంటే మీన్ <clears throat> డైలాగ్స్ యాక్చువల్లీ షర్మిల గారు చెప్తానులేండి, పాదాల మీద నడిచే యాత్ర ఉంది కదా.
అది ఒక్కసారి మన ప్రేక్షకులకి.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర. బాగా చెప్పలేదా?
ఏం చెప్పారండి?
అయ్యో వద్దులేండి, అంత ఏం చెప్పారే అని చెప్పలేదులే.
లేదు లేదు, ఎగ్జాక్ట్లీ. అంటే నేను ఇంతకు ముందు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలి అన్న తర్వాత సార్ చెప్పారనమాట, వ్యూహంలో నేను వ్యూహం ట్రైలర్ కూడా చూసాను, మిమ్మల్ని దాచిపెట్టారు అందులో, నాకు కనిపించలేదు.
గుర్తుపట్టలేదా? కొన్ని కొన్ని సీన్స్ I mean వచ్చింది, I mean register అయ్యి కొన్ని కొన్ని వచ్చాను, బట్ నేనని ఎవరు గుర్తుపట్టలేదు బేసిక్ గా.
బాబోయ్, అయితే మళ్ళీ చూడాల్సిందే.
అంటే ఆ లుక్ లో షర్మిలానే కనిపిస్తున్నానేమో, మరి ఆవిడలానే కనిపిస్తున్నట్టు ఉన్నాను.
ఎగ్జాక్ట్లీ కావచ్చు. ఇంకా అసలు వ్యూహం చూడాల్సింది. ఎంత ఎక్సైట్ గా ఫీల్ అవుతున్నారంటే, నేనే ఇలా ఫీల్ అవుతున్నానంటే ఇంకా rgv ఫ్యాన్స్ భక్తులు ఉంటారు, వాళ్ళైతే డెఫినెట్ గా పండుగ చేసుకుంటారు.
ఓ అవునండి, నిజంగా
మీకు తెలుసో లేదో, అండ్ నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నానని చెప్పిన తర్వాత మన ఛానల్ వాళ్ళు ఏమన్నారు అని అంటే, మీరు ఎగ్జాక్ట్గా కొంచెం మీ వాయిస్ కానీ మీ ముఖ కవలికలు కానీ ఉదయ భాను గారిలా ఉన్నాయి అనేసి. ఇది ఎవరైనా కాంప్లిమెంట్ మీకు ఇచ్చారా?
అవును, చాలా మంది చెప్పారు, చాలా మంది చెప్పారు.
చెప్పారా?
సో నా వాయిస్ కానీ నా సైడ్ ప్రొఫైల్ కానీ ఉదయ్ భాను గారిలా ఉంటారని చెప్పారు చాలా మంది అన్నారు.
అన్నారా?
బట్ నేను కూడా అనుకున్నాను ఒకసారి ఆవిడ ప్రొఫైల్
ఒకసారి ఇలా చూసుకుంటారా నేను నిజంగానే ఉన్నానా అనేసి?
ఆవిడ పిక్ నా పిక్ ఒకటి పక్క పక్కన పెట్టుకుని చాలా డీప్ గా చూసాను, కానీ నాకు అనిపించలేదు ఏంటో.
ఓకే, అండ్ ఏమైనా థాట్స్ ఉన్నాయా యాంకరింగ్ వైపు వచ్చేవి?
మేబీ చాలా మందికి అనిపించింది అట్లా. లేదు లేదండి, ఓన్లీ యాక్టింగ్.
మీ ఇంటి పేరు వచ్చేసి ఇందుకూరి, ఇందుకూరి సునీల్ గారు మన టాలీవుడ్ లో ఉన్నారు.
అవును,
సో సేమ్ రిలేటివ్సా మీరు?
రిలేటివ్స్ ఏం కాదు, initial same Indukuri Indukuri, so same.
Okay, so
So relatives అయితే కాదు. రీసెంట్ గానే సునీల్ గారితో కూడా యాడ్ చేశాను, ఒక 777 రైస్ బ్రాండ్ యాడ్ చేశాను.
ఓకే,
సో అప్పుడు నేను వెళ్ళి sir hi this is Rekha Indukuri అన్న, hi this is Sunil Indukuri అన్నారు ఆయన.
ఓ
సో ఇద్దరు అలా అలా పరిచయం అయ్యాను తప్ప రిలేటివ్స్ ఏం కాదు.
ఓకే,
సో మేబీ ఇనీషియల్గా చూసుకుంటే ఇప్పుడు దూరం చుట్టాలేమో కావచ్చు, వెతకాలి.
కావచ్చు, అది వెతకాలి 7 తరాల నుంచి. సో రేఖ గారు, మీరు ఇప్పటివరకు 7-8 మూవీస్ చేశారు. ఇప్పుడు వ్యూహం మూవీ వస్తుంది అండ్ దేవర కూడా వస్తుంది. ఇలా చాలా మూవీస్ మీకు ఇంకా ఉండనే ఉన్నాయి కంటిన్యూగా లిస్ట్. అయితే మీ మనసుకి బాగా దగ్గరైన క్యారెక్టర్ ఏంటి?
సో ప్రతి క్యారెక్టర్లో ఒక్కొక్క లుక్ అయితే కనిపించింది నాకు. బట్ వ్యూహంలో షర్మిలాగా చేయడం చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను షూట్ చేసినప్పుడు కూడా ప్రీవియస్గా మ్యాక్సిమం ఆవిడకి కొంచెం రీచ్ అవ్వాలి, ఆవిడ వీడియోస్ చూడడం కానీ, సో ఆవిడలాగా నడవాలి, ఆవిడలా మాట్లాడాలి, సో ఆవిడలా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి అని చాలా గ్రౌండ్ వర్క్ చేసుకున్నాను నాకు నేనే.
అవును,
హోప్ఫుల్లీ నేను చేశానని అనుకుంటున్నాను. సో అది కొంచెం బాగా అనిపించింది. అండ్ Devara Movie చేయడం, సో దేవరాలో కూడా మంచి I mean ఒక చేపల అమ్మాయి డ్రెస్సింగ్ స్టైల్ కానీ, లైక్ డీ గ్లామర్ కానీ, మీకు చెప్పాను కదా డీ గ్లామర్ అంటే ఇష్టం అని.
ఓకే, అవును,
సో ఆ సినిమాలో బాగా అలా అనిపించింది నాకు. సో అవి కొంచెం బాగా అనిపించింది క్యారెక్టర్స్.
మీరేం పూజలు చేస్తారంటే, అంటే నాకు ఇలాంటి క్యారెక్టర్స్ రావాలి, నేను అనుకున్నవన్నీ ఇలా రావాలి, ఈ డైరెక్టర్స్ నుంచి రావాలి అనేసి అనుకుంటారా?
<laughs> ఏమో అండి, అలా ఏం అనుకోలేదు. డైలీ ఒకటే అనుకుంటాం కదా, మంచి సినిమా చేయాలి, మంచి డైరెక్టర్స్ చేయాలని. హోప్ఫుల్లీ నేను అందరితో మంచి డైరెక్టర్స్, కొరటాల శివ గారు, బోయపాటి గారు, rgv గారు, ఇంకా నెక్స్ట్ చేయాలి చేయాలి చేయాలి, ఇంకా పెద్ద పెద్ద డైరెక్టర్స్ వర్క్ చేయాలి.
ఓకే. అంటే వ్యూహంలో ఇప్పుడు అన్ని క్యారెక్టర్స్ ఏంటి అంటే జస్ట్ వాళ్ళు రాసుకున్నవి, ఇమాజిన్ చేసుకున్నవి. వ్యూహంలో ఏంటి అంటే ఇలానే ఉండాలి, ఇవి ఇలా చెయ్యాలి. సో కష్టంగా ఏమైనా అనిపించిందా?
కష్టంగా ఏం అనిపించలేదు. బట్ నేను ప్రీవియస్గానే అనుకున్నాను, ఓకే ఇలా ఉండాలంటే కొన్ని ఇలా లైక్ నడిచే విధానం కానీ మాట్లాడే విధానం కానీ ఉండాలని నాకు నేను చాలా ప్రయత్నం చేశాను. మీరు December 29 చూసి ఎలా చేశానో చెప్పాలి.
సో మీకు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి?
<clears throat> అండ్ ఇప్పుడంటే NTR 30 జరుగుతుంది ఆల్రెడీ షూటు. ఇంకా వ్యూహం కూడా కొంచెం ప్యాచ్ వర్క్స్ అయితే ఉండింది. ఇంకా రవితేజ వాళ్ళ కజిన్తో ఒకటి చేస్తున్నాను. రవితేజ గారు వాళ్ళ కజిన్ ఆహాకు ఒక మూవీ చేస్తున్నారు.
ఓకే. ఆయన పేరేంటండి?
సో సిద్ధు అని. సో ఆయన first time direction plus hero ఆయన.
okay.
సో అందులో నాకు 2 వేరియేషన్స్ ఉంటాయన్నమాట. లైక్ ఇద్దరు హీరోలు దాంట్లో, సత్య అండ్ సిద్ధు.
ఓ
సో దాంట్లో లీడ్ చేస్తున్నానండి.
ఓకే. అది మూవీయా?
ఆహాకి like OTT movie.
ఆహా, OTT movie. Okay. Series ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
So as of now అయితే అది ఒక్కటే ఉండింది. సో సిరీస్ ఇంకా యాజ్ ఆఫ్ now ఏం లేదు.
సో ఆ మూవీలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
దాంట్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది. లైక్ ఇప్పటి వరకు ట్రెడిషనల్గా ఉన్నాను కదా, కొంచెం దాంట్లో కొంచెం మోడర్న్గా ఉంటాను.
ఓకే.
మోడర్న్ మీన్స్ అంటే లుక్, హెయిర్ స్టైల్.
ఓకే.
సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఆ క్యారెక్టర్.
ఆ మూవీ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేము?
అది ఆల్రెడీ షూట్స్ ప్యాచ్ వర్క్స్ జరుగుతున్నాయండి. హోప్ఫుల్ నెక్స్ట్ ఇయర్, లైక్ ఇంకా 1 మంతే ఉంది కదా, నెక్స్ట్ ఇయర్లో అది ఆ అకౌంట్లో పడుతుంది.
అవును. <laughs> ఓకే.
<laughs>
అండ్ మీకు ఈ హీరో పక్కన ఈ డైరెక్టర్లో, ఈ డైరెక్షన్లో ఇలాంటి కోరికలు ఏమైనా ఉన్నాయా?
అందరితో చేయాలండి, డైరెక్టర్ అందరితో చేయాలి, హీరో అందరితో చేయాలి.
పాప బాగా స్మార్ట్. <laughs>
<laughs> సో అలా ఏం లేదు. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క హీరో నచ్చుతారు. సో ఈ సినిమాలో ఈ హీరో చాలా బాగున్నారు అబ్బా, సో ఈ దాంట్లో నేను చేస్తే బాగుంది అనిపిస్తుంది.
అవును. ఎగ్జాక్ట్లీ.
అలా అందరూ ఉన్నారండి. ప్రభాస్ గారు, అల్లు అర్జున్ గారు, ఎన్టీఆర్ గారితో చేస్తున్నారు కాబట్టి లైక్ రామ్ చరణ్ గారు, సో ఇలా.
అవును.